వేమూరు అసెంబ్లీ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వరికూటి అశోక్ బాబు, బాపట్ల పార్లమెంటు ఎంపీ అభ్యర్థి నందిగామ సురేష్లు సోమవారం ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. మండలంలోని చిలుమూరు గంగా పార్వతి సమేత సోమేశ్వరాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. అంతకుముందు కూచిపూడి పార్టీ ఆఫీస్ నుంచి భారీ బైక్ ర్యాలీతో చిలువూరు ఆలయానికి చేరుకున్నారు. పూజా కార్యక్రమాల అనంతరం మీడియాతో మాట్లాడారు. ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ ఎన్ని కూటములతో వచ్చిన రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డికి అండగా ఉంటారని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి తీసుకువచ్చేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు. అనంతరం గ్రామంలో ప్రచార రథంపై ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆయన వెంట పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మేమున్నామని చెప్పి సపోర్ట్నిస్తూ అశోక్ అన్న గారికి మాకు ఇంత ప్రేమ చూపించిన వేమూరు నియోజక ప్రజలందరికీ కూడా, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, కార్యకర్తలందరికీ, మండల మండల స్థాయి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఈ రోజున రాష్ట్రంలో సంక్షేమ పాలన ఒక కుటుంబ నాయకుడు అందిస్తానన్న విధానం మనందరం కూడా చూస్తా ఉన్నాం. ఎప్పటికీ మర్చిపోలేని పాలన. నాయకుడు అంటే ఇట్లా ఉండాలి, నాయకుడు అంటే ఇస్తే మాట తప్పకూడదు, ఖచ్చితంగా మాట నెరవేర్చుకోవాలని చెప్పే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ పాలన అందిస్తూ ఉన్నారు. ప్రతిపక్షాలు పాపం ఒక్కడిని ఎదుర్కోలేక, ఆయన్ని ఎదుర్కొనే దమ్ము చాలక నువ్వా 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 అని చెప్పి హైదరాబాదు, ఢిల్లీ, అదేవిధంగా ఏపీ అన్ని చోట్లకి తిరిగి రకరకాల జనాలను పోగేసుకొని ఇవాళ ఒక పది పదిహేను తలకాయలు అంటించుకొని మీడియాల రూపంలో కానీ నాయకుల రూపంలో కానీ చంద్రబాబు నాయుడు.
ఫ్యాను గుర్తు మీద పోటీ చేయమని మే పదమూడవ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఇద్దరు అభ్యర్థుల్ని మమ్మల్ని పోటీ చేయమని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, వారికి జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా మా అందరి వేమూరు నియోజకవర్గ ప్రజలందరి తరపున ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ రోజున ప్రచారం ప్రారంభిస్తా ఉన్నాం.
వేమూరు నియోజకవర్గం చిరుమూరు గ్రామం నుంచి ప్రచారం ప్రారంభిస్తా ఉన్నాం. ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రజానీకానికి అందరికీ, జగనన్న సైనికులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ నియోజకవర్గానికి, వేమూరు నియోజకవర్గాలకి కావాల్సింది రాజకీయ నాయకుడు అందుబాటులో ఉండడం. ప్రజలకి సమస్యలు అనేవి చెప్పుకోవడానికి కూడా అందుబాటులో లేనటువంటి గతంలో ఉన్నటువంటి నక్కా ఆనందబాబు గారు, ఇప్పుడు పోటీ చేస్తున్న తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి నక్కా ఆనందబాబు గారు ఈ నియోజకవర్గానికి మూడు సార్లు పోటీ చేసి నాలుగోసారి ఓటు అడగడానికి వచ్చిన నక్కా ఆనందబాబు గారికి.